ఒక చిన్న గ్రామంలో రమ్య అనే అమ్మాయి ఉండేది. ప్రతి ఉదయం మొబైల్లో టైం గడిపేది. బయట ఉన్న ప్రకృతి అందాన్ని మరిచిపోయేది. కాని ఆ రోజు ఉదయపు సూర్యకాంతి చెట్ల మీద పడింది. పక్షులు చిలుకలు కూశాయి. అది ఆమె మనసును కదిలించింది. రమ్య బయటికి వచ్చి పాత చెట్టు కింద కూర్చుంది. చల్లని గాలి తాకింది. ఆకులు మ్రోగాయి. అప్పుడు చెట్టు మెల్లగా మాట్లాడింది. రమ్య, మమ్మల్ని వింటే నీకు నిజమైన ప్రశాంతత దొరుకుతుంది. ఆ రోజు తర్వాత రమ్య ప్రతి ఉదయం చెట్ల మధ్య నడుస్తూ పక్షుల పాటలు వింటూ సంతోషంగా గడిపేది. మొబైల్ కంటే ప్రకృతిలో నిజమైన ఆనందం ఉందని ఆమె గ్రహించింది. ప్రకృతి మనకు శాంతి, ఆరోగ్యం, ఆనందం ఇస్తుంది. చెట్ల మ్రోగే శబ్దం మనసుని నయం చేస్తుంది. వినడం నేర్చుకుంటే ప్రతి చెట్టు ఒక గురువు అవుతుంది. మనమందరం రోజుకు కొన్ని నిమిషాలు ప్రకృతిని ఆస్వాదిద్దాం. ఆరోగ్యం, ఆనందం, శాంతి ఇవన్నీ మన చుట్టూ ఉన్న ఈ ప్రకృతిలోనే ఉన్నాయి. Thanks for watching. Video నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. మరిన్ని అప్డేట్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.